లిక్కర్ కేసులో ఈడీ మళ్లీ దూకుడు పెంచింది. మరోసారి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు నోటీసులు జారీ చేసింది. లిక్కర్ కేసులో మరోసారి ప్రశ్నించాలంటూ నోటీసులు ఇచ్చింది. ఈ నెల 21న విచారణకు హాజరవ్వాలంటూ కోరింది. ఇప్పటికే ఆప్ నేతలిద్దరూ జైల్లో జీవితం గడుపుతున్నారు.
ఢిల్లీ లిక్కర్ కేసులో మరోసారి ఈడీ స్పీడ్ పెంచింది. ఈ కేసులో కీలక సూత్రధారిగా చూస్తున్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కి మరోసారి ఈడీ సమన్లు జారీ చేసింది. ఢిల్లీ మద్యం కుంభకోణంలో కేజ్రీవాల్ను అధికారులు మరోమారు ప్రశ్నించనున్నారు. ఈ నెల 21న హాజరవ్వాలని ఈడీ ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీ మద్యం పాలసీలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై ఈడీ నవంబర్ 2న కేజ్రీవాల్ను విచారణకు పిలిచింది. ఈ ఏడాది ఏప్రిల్ 16న ఈ కేసులో కేజ్రీవాల్ను సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ 9 గంటలకు పైగా ప్రశ్నించింది. ఇప్పటికే ఈ కేసులో ఇద్దరు ఆమ్ ఆద్మీ పార్టీ అగ్రనేతలు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ జైల్లో ఉన్నారు. మద్యం స్కామ్లో అక్టోబర్ 4న ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ను ఈడీ అరెస్టు చేసింది. అదే రోజు ఆయన నివాసం సహా సంబంధించిన ఆస్తులపై సోదాలు చేసింది. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మనీష్ సిసోడియాను ఫిబ్రవరి 26న ఈడీ అరెస్టు చేసింది. ఫిబ్రవరి 28న సిసోడియా తన పదవికి రాజీనామా చేశారు. ఢిల్లీ ప్రభుత్వం 2022లో నూతన మద్యం పాలసీని తీసుకొచ్చింది. ఈ విధానంలో భాగంగా కోట్లాది రూపాయలు చేతులు మారాయని ఆరోపణలు వచ్చాయి. ఆ డబ్బును గోవా సహా ఇతర రాష్ట్రాల ఎన్నికల్లో పార్టీ ఫండ్ కోసం వినియోగించారని ఈడీ ఆరోపణలు చేసింది. ఈ ఆరోపణలను కేజ్రీవాల్ ప్రభుత్వం ఖండిస్తుంది.